Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, లోకంలో జీవిస్తున్న మార్చబడని నీ బిడ్డలను బట్టి, వారి భవిష్యత్తును బట్టి, ఈ నా కుమారుడు నా మాట వినట్లేదు, లోకంలో జీవిస్తున్నాడు, పాపంలో విష్ జీవిస్తున్నాడు, మందుకు, వ్యసనాలకు, డ్రగ్స్కు అడిక్ట్ అయ్యారు, సరి అయిన చదువు లేదు, సరైన జీవన విధానం లేదు, దేవునికి లోబడే స్వభావం లేదు, ఆయన మందిరానికి రమ్మంటే కోప్పడతారు, అస్సలే మాట వినరు అని నీ బిడ్ మార్చబడని నీ బిడ్డల గురించి వేదన చెందుతా, కలవరపడతా, దుఃఖపడతా ప్రతిరోజు దేవునికి మొరపెడుతున్న తల్లిగా తండ్రిగా మీరున్నారేమో. అయితే ప్రభు ఈరోజు మీతోనే మాట్లాడుతున్నారు. ఏంటంటే, మీ ప్రార్థనను వింటున్న దేవుడు, మీ బాధను మీ వేదనను అర్థం చేసుకున్న దేవుడు, మీ కన్నీటిని చూస్తున్న దేవుడు అంటున్నారు, నీ పిల్లలందరినీ కూడా నీవు పెట్టిన మొరను నేను విన్నాను, కాబట్టి వారి మనస్సును నేను మార్చి లోకంలో నుండి, పాపంలో నుండి, శాపంలో నుండి, అపవాది బంధకాల్లో నుండి, డ్రగ్స్ అడిక్షన్లో నుండి నేను వారిని విడిపించి వారికి మారు మనస్సును అనుగ్రహించి నన్ను సేవించే హృదయమును, నన్ను అనుసరించే హృదయమును, ప్రార్థించే హృదయమును, దేవుని యందు భయమును భక్తి కలిగి జీవించే హృదయమును, ఆయన చిత్తమును జరిగించే ఒక సమర్పణ కలిగినటువంటి జీవితమును నేను వారికి దయచేయబోతున్నానని ప్రభు అయిన యేసయ్య అంటున్నాడు. సహోదరి సహోదరుడా, మరలా వారు పాపంలో కానీ, లోకాశల వైపు కానీ, తప్పైన మార్గాల వైపు కానీ వాళ్ళు తిరగకుండా, వాళ్ళు వెళ్ళకుండా నా ఉపదేశమును వారికి బోధించి మంచి మార్గంలో, మంచి నడవడిని, మంచి ప్రవర్తనతో కూడిన సుఖమైన జీవితమును, ఆనందకరమైన జీవితము, స్వేచ్ఛ స్వతంత్రముతో కూడిన జీవితమును అనుగ్రహిస్తానని ప్రభు అంటున్నాడండి. Amen. Praise the Lord. God bless you all.